నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంక. అమెరికా హెచ్చరికలకు భారత్ భయపడుతుందా? చెవులు ఆడించాల్సిందేనా అనుకునే వారికి ఇండియా స్ట్రాటజీ ఏంటో తెలుసుకోవాలి. అమెరికా హెచ్చరికల నడుమ భారత ప్రధాని మోదీ రష్యా పర్యటనకు వెళ్లారు. ఎందుకు మోదీపై అమెరికా మండిపడుతుంది అంటే ఎలాంటి పరిస్థితుల్లో పర్యటించారు అనేదే ప్రధానం. మాస్కో 2 రోజుల పర్యటనలో మోదీ, పుతిన్ ఇద్దరు హగ్ చేసుకున్నారు. అదే సమయంలో ఉక్రెయిన్ పై రష్యా క్షిపణ దాడులు చేయడం, పదుల సంఖ్యలో మరణించడంతో అమెరికా మండిపడుతోంది. వాస్తవంగా పుతిన్తో చర్చలు జరిపిన మోదీ ప్రత్యేకించి యుద్ధ దాడులను ప్రస్తావించడం, సామరస్య ధోరణితో మెలగాలని సూచించడంపై వార్తలు కూడా వచ్చాయి. అలాగే నాటో 75వ వార్షికోత్సవం జరుగుతున్న సమయంలో నాటో రష్యా గురించి కొన్ని మాటలంది. రష్యాను సమర్థిస్తున్న చైనాను ఒక థ్రెట్ గా చెప్పింది. అదే సమయంలో భారత ప్రధానమంత్రి రష్యాలో పర్యటించారు. అమెరికా రష్యా దేశాల మధ్య ఉన్న విభేదాలతో రష్యాను దూరం పెట్టాలన్నట్లుగా అమెరికా చూస్తోంది. దాంట్లో సక్సెస్ అయ్యామని బైడెన్ చెప్పుకుంటున్నారు. పశ్చిమ దేశాలు రష్యాను దూరం పెట్టాయని, పుతిన్ ఒంటరి వాడయ్యాడని ఆ విషయంలో సక్సెస్ అంటూ అమెరికా సంబరపడిపోతోంది. అలా మాట్లాడుతున్న సమయంలోనే పుతిన్ చైనా వెళ్ళాడు, వియత్నాం వెళ్ళాడు. దీంతో చైనా రష్యాకు బాగా పుతిన్ దగ్గరయ్యారు. మరోవైపు ఇద్దరు అమెరికా నుంచి ఆంక్షలు ఎదుర్కొంటున్న వారే కావడం కూడా అందరికీ తెలిసిందే. ఉక్రెయిన్ వార్ విషయంలో రష్యా, తైవాన్ విషయంలో చైనా రెండు దేశాలు అమెరికా నుంచి ఆంక్షలు ఎదుర్కొంటున్నాయి. దీంతో బాధిత దేశాలుగా చైనా, రష్యాలు రెండే ఏకమయ్యాయి. ఒక ఆయిల్ బిజినెస్ సైతం లోకల్ కరెన్సీతో జరుపుకునేలా చర్చలు కూడా సాగుతున్నాయి. నాటో 75వ వార్షికోత్సవం కంప్లీట్ చైనా చుట్టూనే తిరిగాయి. ఇక రష్యా కన్నా ఎక్కువగా చైనా పైనే ఫోకస్ పెట్టారు. దానికి కారణం రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో చైనా రష్యాకు సహకరిస్తుందనేది నాటో ప్రధాన ఆరోపణ. సరిగ్గా అదే సమయంలో ఓవైపు బాంబుల మూత, మరోవైపు మోదీ రష్యాలో కాలు మోపడం రెండు జరిగాయి. ఇది అమెరికా సీరియస్ గా తీసుకుంది. ఎందుకంటే శత్రు దేశాలు చైనా రష్యాతో అంటకాగితే పెద్దగా పట్టించుకోదు. కానీ మిత్ర దేశం భారత్ పుతిన్తో ఆలింగనం చేసుకోవడం, అసలు రష్యాకు వెళ్లడం, క్లోజ్ రిలేషన్షిప్ పెంచుకుంటామని చెప్పడంతో అమెరికాకు మింగుడ పడకుండా చేసింది. ఒక విధంగా చెప్పాలంటే బైడెన్ సహించలేకపోయాడు.
అందుకు తగ్గట్టుగానే మోదీ రష్యా పర్యటనలో కీలక ఒప్పందాలకు బీజం పడింది. వారిద్దరూ ఇచ్చిన జాయింట్ స్టేట్మెంట్ ప్రకారం రాజకీయాలు, విధానాలు, వ్యాపార సంబంధాలు, పెట్టుబడులు, సైన్స్ అండ్ టెక్నాలజీ, మిలిటరీ, రక్షణ వంటి ఒప్పందాలపై రిలేషన్షిప్, ఫ్రెండ్షిప్ పెంచుకుంటామని మోదీ, పుతిన్ ప్రకటించారు. ప్రస్తుతం రష్యా భారత్ మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం 6,500 కోట్ల డాలర్లుగా ఉంది. దీన్ని 10,000 కోట్లకు తీసుకెళ్లాలన్నది లక్ష్యం. ఆ టార్గెట్ 2030గా పెట్టుకున్నారు. మరీ ముఖ్యంగా ఉక్రెయిన్ వార్ తర్వాత రష్యా భారత్ మధ్య వాణిజ్యం మరింత పెరిగింది. సుమారు 8 రెట్లు పెరిగింది. 2021లో 800 కోట్లు ఉన్న వాణిజ్యం కాస్త ప్రస్తుతం 6,500 కోట్ల డాలర్లకు పెరిగింది. ప్రధానంగా ఆయిల్ ఇంపోర్ట్ అనేది కీలకం. గడిచిన మూడేళ్లలో అది కాస్త 12 టైమ్స్ పెరిగింది. అమెరికాకు కోపం తెప్పించే అంశం కూడా ఇదే. ఎందుకంటే రష్యన్ ఆయిల్ పైన అమెరికా ఆంక్షలు విధించింది. ఆయిల్ అమ్ముకోకుండా అష్ట దిగ్బంధం చేసింది. అయినా చైనా, భారత్, రష్యా నుంచి భారీగానే ఆయిల్ ఈ మూడేళ్లలో కొనుగోలు చేసింది. ప్రధానంగా డాలర్ పై చైనా, రష్యా దేశాలు దృష్టి పెట్టాయి. లోకల్ కరెన్సీని తెరపైకి తీసుకొచ్చాయి. అందుకు సౌదీ అరేబియా కూడా రెడీ అంటుంది. భారత్ సైతం ఒత్తాసు పలికింది. ఇదంతా డాలర్కు ప్రత్యామ్నాయమని అమెరికాలో ఆందోళన పెరిగింది. ఉక్రెయిన్ వార్ నడిపించడంలో రష్యాకు ఆయిల్ రెవెన్యూ చాలా అవసరం. ఆ సంపద పెరగడానికి ఇండియా, చైనా కారణమన్నదే అమెరికా కోపం. చైనా, భారత్ కొనుగోలుతో రష్యా డైలీ ఆయిల్ అవుట్పుట్ ను భారీగా పెంచుకుంది. 7 మిలియన్ బ్యారెల్ దగ్గర ఉంచగలిగింది రష్యా. అందుకే రష్యాకు భారత్ సహకరిస్తుందనేది అమెరికా ఆరోపణ. దీంతో ఉక్రెయిన్ యుద్ధానికి పరోక్షంగా ఆర్థిక సహాయానికి సహకరిస్తున్న దేశాలపై కూడా ఆంక్షలు విధించేందుకు అమెరికా ఆలోచిస్తుంది అని ప్రకటించారు. ఇదే జరిగితే 4 బిలియన్ల వాణిజ్యంపై ఎఫెక్ట్ పడుతుంది. ఇక్కడ మనం ఒకటి గమనించాలి. గతంలో కూడా అమెరికా ఇలానే బెదిరించింది. S-400 అనే మిసైల్ డిఫెన్స్ సిస్టమ్ను ఇంపోర్ట్ చేసుకుంటామంటే అమెరికా ఆంక్షలు విధిస్తామని బెదిరించింది. Countering American adversaries through sanctions acts అంటే కాట్సా చట్టం ద్వారా హెచ్చరించింది. అయితే దాన్ని పట్టించుకోకుండా భారత్ S-400 missile defence system ను రష్యా నుంచి భారత్ కు ఇంపోర్ట్ కూడా చేసుకుంది. అలాగనే కాట్సా చట్టం ద్వారా ఇరాన్ పై కూడా ఆంక్షలున్నాయి. ఇరాన్ తో ఎవరైనా సంబంధాలు పెట్టుకుంటే మేము ఆంక్షలు పెడతామని అమెరికా హెచ్చరించింది. దాన్ని కూడా లెక్క చేయకుండా ఇటీవల భారత ప్రభుత్వం చాబహార్ పోర్ట్ డెవలప్మెంట్ రెన్యువల్ కూడా చేసుకుంది. గతంలో ఇలాంటి ఆంక్షల వల్ల భారత్ ఇరాన్ నుంచి ఆయిల్ ఇంపోర్ట్ బాగానే తగ్గింది. మన దేశ ఆయిల్ వినియోగంలో 10% ఇరాన్ నుంచే కొంటున్నాము. ఎందుకంటే రవాణాలో మనకు చాలా దగ్గరగా ఇరాన్ ఉంది. కానీ ప్రస్తుతం భారత ప్రభుత్వం తీరు మారింది. ఇరాన్తో చాబహార్ పోర్ట్ కాంట్రాక్ట్ ను రెన్యువల్ చేసుకుంది. సెంట్రల్ ఏషియాతో లింక్ ఉన్న పోర్ట్ చాబహార్, ఇది చాలా కీలకమైన రూట్. దీనికున్న జియో ఎకనామిక్ అవసరాలను దృష్టిలో ఉంచుకున్న భారత్ అమెరికా ఆంక్షలను పెద్దగా పట్టించుకోలేదు. ఇవన్నీ సహజంగా అమెరికాకు కోపం తెప్పించే అంశాలుగా మారాయి. ఇంత జరుగుతున్నా భారత్ ఏనాడు తప్పుడు ఆలోచనలు చేయలేదు, యుద్ధాన్ని ప్రేరేపించేలా వ్యాఖ్యలు చేయలేదు. G7లో ఉక్రెయిన్ ప్రధాని జెలెన్స్కీతో సమావేశమయ్యారు. అయితే వారు చెప్పేదేంటంటే రష్యాతో సంబంధాలు కట్ చేసుకోవాలి, ఆయుధాల సరఫరా తగ్గేలా చూడాలన్నది వారి మాటలు. అందుకే పుతిన్ మోదీ కౌగిలింతపై ఉక్రెయిన్ మండిపడింది. ఒక యుద్ధ నేరస్తుడిని ఇలా కౌగిలించుకోవడంపై ఏమని సందేశం ఇస్తున్నారని జెలెన్స్కీ ట్వీట్ చేశారు. ఇక్కడ ఒకటి గమనించాలి, ఇంటర్నేషనల్ రిలేషన్స్ లో స్టాండర్డ్ మొరాలిటీస్ ఉండవు. ఏ దేశపు ప్రయోజనాలు ఆ దేశానికి ప్రధానం. అంతెందుకు, అమెరికా సౌదీ అరేబియా కింగ్ తో సంబంధాలు లేవా? భారతదేశంలో మానవ హక్కుల గురించి మాట్లాడే స్వేచ్ఛ మాకుంటుందని భారత్లోని అమెరికా రాయబారి మాట్లాడారు. అయితే సౌదీ అరేబియా మానవ హక్కుల గురించి ఎందుకు మాట్లాడలేదు? పాకిస్తాన్ మానవ హక్కుల గురించి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? గాజాలో యుద్ధంపై అమెరికా ఎందుకు మాట్లాడదు? వేల మంది చనిపోతుంటే మానవ హక్కులు ఎందుకు గుర్తుకు రావడం లేదు? ఇంటర్నేషనల్ రిలేషన్స్ లో ఎవరి లాభాలు వారు చూసుకుంటారనేది వీటన్నిటితో తెలుస్తోంది. అమెరికా చెప్పిన దానికి తలాడించేందుకు భారత్ పాకిస్తాన్ లాంటి బలహీనమైన దేశం కాదు, పెద్ద మార్కెట్ కలిగిన దేశం. అమెరికా ప్రొడక్ట్ కు, సేవలకు, గూడ్స్ అండ్ సర్వీసెస్ కు పెద్ద మార్కెట్ ఇండియా. అంతర్జాతీయంగా గుర్తింపు ఉన్న దేశం భారత్. G20 కావచ్చు, G7 out reach కావచ్చు, షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ లో రష్యా, చైనా, ఇరాన్లతో ఉన్న బ్రిక్స్ లో China, India, South Africa, China కలిసి ఉన్నాయి. చైనాకు వ్యతిరేకంగా అమెరికా, జపాన్, ఆస్ట్రేలియాతో కలిసి క్వాడ్స్ లో ఉన్నాము. ఇవన్నీ గమనిస్తే ఆయా దేశాల్లో ప్రాముఖ్యతను పెంచుకోవడంలో భారత్ చాలా కీలకంగా వ్యవహరిస్తుంది. అమెరికా గుర్తు పెట్టుకోవాల్సింది ఒకటి ఉంది, అమెరికా చెప్పినట్లు నడుచుకోవడం కుదరదు. ఎందుకంటే ఇండియా పవర్ఫుల్ దేశం. అందుకే రష్యా పర్యటనలో ఓ క్లియర్ సంకేతాన్ని మోదీ ఇచ్చారు. మీరు ఎన్ని రుసరుసలాడినా భారత్ తన ప్రయోజనాలకే పెద్దపీట వేస్తుంది. అందుకే ఇప్పుడు అమెరికా రాయబారి యుద్ధ ప్రయోజనాలపై స్పెషల్ గా మాట్లాడుతున్నారు. నాటో 75వ సమావేశాలు జరుగుతున్న సమయంలోనే అమెరికాలో ఎన్నికల ప్రచారం జరుగుతున్నాయి. ఇక ట్రంప్, బైడెన్ మధ్య పోటీ నెలకొన్నది. వారిద్దరి ప్రచారాలను గమనిస్తే ట్రంప్ అధికారంలోకి వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. మరోవైపు వారు మాట్లాడుతున్న యుద్ధ నీతి ఏంటో తెలుస్తోంది. నాటో అంటే ఏందో తెలియదని సమావేశాల సమయంలో ట్రంప్ అన్నారు. అంటే ట్రంప్ దృష్టిలో నాటో పెద్దగా లెక్కలో లేదు. అయితే గతంలో ట్రంప్ నాటో గురించి మాట్లాడారు. నాటోకు అమెరికానే పే చేస్తుంది, ఇతర వాళ్ళు కట్టడం లేదు అని చాలా క్లియర్ గా చెప్పారు. యూరోపియన్ దేశాలు పే చేయకపోతే వాళ్లకు రక్షణగా ఉండమని ట్రంప్ గతంలో అన్నారు. రష్యాను అటాక్ చేయమని తామే చెబుతామని కూడా అనేశారు. అంటే దాని అర్థం కూడా మనం తెలుసుకోవాలి. భారత ప్రధాని మోదీపై పడి ఏడ్చేదానికంటే మీ దేశంలోనే ట్రంప్ ఏమంటున్నారో చూడాల్సి ఉంటుంది. ఇక్కడ మరో విషయం కూడా గమనించాలి. రష్యా నుంచి కొనుగోలు చేస్తున్న క్రూడ్ ను భారత్ రిఫైన్డ్ చేసి యూరప్ దేశాలకు అమ్ముతుంది. అంతగా రష్యాను కట్టడి చేయాలనుకుంటే భారత్ ఎక్స్పోర్ట్ చేసే రష్యాకు చెందిన రిఫైన్డ్ ఆయిల్ ను యూరప్ ఎందుకు కొంటుంది అన్న విషయాన్ని అమెరికా గుర్తించకపోవడం గుడ్డితనమనాలా లేదా చాటుమాటు వ్యవహారంగా చూడాలా? అందుకే మన విదేశాంగ మినిస్టర్ జైశంకర్ ఒక మాట అన్నారు. మేమే నెల రోజుల పాటు దిగుమతి చేసుకునే రష్యా ఆయిల్ను మీరు అంటే యూరప్ దేశాలు ఆఫ్ డేలోనే ఇంపోర్ట్ చేసుకుంటారని చురకలంటించారు. చివరకు అమెరికా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే భారత ప్రభుత్వం అమెరికా చెప్పినట్లు నడుచుకునే స్థాయిలో లేదు. ప్రపంచంలో భారత స్థాయిని నిలబెట్టుకునేందుకు ప్రయోజనిత నిర్ణయాలపై భారత్ స్వతంత్రంగా వ్యవహరిస్తుందనేది ఈజీగా తెలుస్తోంది.